హలో అండి, మనం ఎలాంటి ప్రపంచంలో బ్రతుకుతున్నామంటే ఆఖరికి పచ్చి బఠానీ కూడా కల్తీ చేసి పడేశారు. పచ్చి బఠానీ కల్తీ చేయడం ఏంటనుకుంటున్నారా? ఏం లేదండి, బఠానీని కలర్ఫుల్గా కనిపించడానికి సింథటిక్ కలర్స్ వాడారు. ఆ కలర్స్ని ఎలా రిమూవ్ చేసుకోవాలో చూసేయండి. ప్యాకెట్స్లో ఉన్న బఠానీని ఒక బౌల్లో వేసి ఒక half teaspoon baking soda, half teaspoon vinegar, ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ కలర్ అంతా సెపరేట్ అయ్యి ఇలా వచ్చింది. చూడండి ఎంత కలర్ యాడ్ చేశారో. మొత్తం వాటర్తో టూ త్రీ టైమ్స్ రిన్స్ చేయండి, కలర్ మొత్తం పోయే వరకు, వాటర్ క్లియర్గా కనిపించేంత వరకు. ఈ సింథటిక్ కలర్స్ యాడ్ చేసిన ఫుడ్స్ కన్జ్యూమ్ చేయడం వల్ల స్కిన్ అలర్జీస్, చిన్నపిల్లల్లో రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ వస్తాయంట. వీలైనంత వరకు ఇలా కలర్స్ వేసిన ఫుడ్స్ అవాయిడ్ చేయండి. మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి కామెంట్ చేయండి.